ఫ్రెండ్స్, ఈ వీడియోలో polavaram ప్రాజెక్టు రిలీజ్ చేసిన తర్వాత గండిపోచమ్మ ఆలయం దగ్గర ఉన్న చాలా విలేజ్లు మునిగిపోయినాయి కదా, అవి ఇంతకుముందు ఎలా ఉండేవో ఇప్పుడు ఎలా ఉండేవో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఎలా అనిపించిందో చివరిలో కామెంట్ అయ్యండి. ఇంకా రండి వెళ్దాం. కానీ మన వీడియోలో అమ్మవారి ఆలయాన్ని పూర్తిగా అయితే వీడియో తీసాను. ఆ వీడియో కూడా మనకి ఐ కార్డ్స్లో ఇస్తాను చూడండి. అమ్మవారిని చూడండి ఎంత క్లియర్గా తీసాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే మనకి నీటిలో మునిగిపోయింది కాబట్టి అమ్మవారు అయితే చూడడానికి అయితే వీలైతే లేదు. మరి రాబోయే రోజుల్లో అయితే ఈ ఆలయాన్ని ఇంకా పైన కడతానని చెప్తున్నారు. మరి ఎప్పుడు కడతారన్నది చూడాలి. ఇంకా రోడ్లు చూడండి ఎంతలా ఉన్నాయో. మేము ఇంతకుముందు వెళ్ళిన రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇదే రోడ్లు అనమాట మీకు ఇప్పుడు చూపించి కూడా ఇదే రోడ్డు సేమ్ యాజ్గా మనం ఎక్కడైతే మీకు ముందు చూపించానో అదే రోడ్డు అనమాట. ఇంకా ఈ ముంపు గ్రామాలు అనమాట. మొత్తం ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అనమాట. ఇప్పుడైతే మొత్తం ఆ ఆలయం కూడా కనబడతలేదు, అంత వాటర్ పైకి వచ్చేసింది అనమాట. మీకు అది కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఈ రూట్ అంటే మేము వెళ్తున్నప్పుడు 6 నెలల క్రితం ఒక పెద్ద ఆయన్ని అడ్రస్ అడిగామన్నమాట. అడ్రస్ అడిగినప్పుడు ఒక ఆయన తన బాధ అంతా కూడా వ్యక్తం చేస్తూ మనకి అడ్రస్ అయితే చెప్పాడు. ఆ స్పీచ్ ఒకసారి వినండి, మీకు అర్థమవుద్ది. ఏంటి తాతయ్య గారు ఇక్కడ ఎవరు ఉండలేదండి?
ఉంటలేదమ్మా. అవుతే ఇప్పుడు ఈ జీడిపిక్కల మూల వచ్చారు కానీ ఉండలేదు, ఉంటాక అవకాశం లేదు. ఇక ముచ్చేస్తాడు కదమ్మా.
ఇంక లేదండి. ఇంకా ఎన్నాళ్ళు ఉండొచ్చండి?
ఓ ఇంకా నాకు 5 ఏళ్ళు పట్టేస్తాయి, 5 ఏళ్ళు పట్టేద్దమ్మా మాట్లాడి.
5,000 పడదండి. ఏ ఊరండి ఇది?
ఇది నాగపల్లి, నాగలపల్లి,
నారపల్లి, నాగలపల్లి. ఇది ఏంటది ఇందాక ఊరు? ఈ లోన ఏదో ఊరు ఉంటుంది ఏంటది?
కోడిగూడెం, podipalli
podipalli ఎలాగండి?
ఈ రూట్కి వెళ్ళాలి.
ఆ రూట్ నుంచి వెళ్ళిపోతే ఆ podipalli వెళ్ళచ్చు. లోన ఎవరు ఉండరు, లోన ఎవరు ఉండరు, మామూలు చూడడానికే.
ఎవరు ఉండరు, ఎవరు ఉండరమ్మా, అంతే. ఎవరు ఉండరమ్మా, ఉండరమ్మా, ఎవరు ఉండరు.
ఓకే అండి, thanks అండి.
ఇక ఉంటా అవకాశం లేదు. ఊరే చూస్తాక వెళ్ళాలి.
ఓకే అండి, ఓకే, అలాగే అండి.
అలాగా అలాగా.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఆయన పెద్ద ఆయన మాట్లాడే ప్రతి మాటలో కూడా బాధ అయితే తెలుస్తుంది మనకి. ఇంకెక్కడ కనిపించే అమ్మవారి ఆలయం ఒకసారి లోనికి వెళ్ళి చూస్తున్నారండి. ఎందుకంటే ఇది ఇంతకుముందు తీసిన ఆలయం కదా, మీకు ప్రజెంట్ ఎలా ఉందో ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. ఇది అమ్మవారి ఆలయం. అమ్మవారి పేరైతే మేము క్లియర్గా అయితే తెలుసుకోలేదు, కానీ అమ్మవారు అయితే ఎలా ఉన్నారనమాట ఇంతకుముందు అయితే. మీకు ప్రస్తుతానికి ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా మేము మొన్న అంటే రీసెంట్గా వెళ్ళిన రోజుల్లో అనమాట. ఇది 10 రోజులు అవుద్దాం వెళ్ళింది. అది మీకు పాప్కార్న్లు వీడియో తీసాను కదా, ఆ టైంలో వెళ్ళింది ఇది. చూడండి ఇక్కడ నేను వాటర్ పట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే వాటర్ పట్టుకున్నా. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా అప్పుడు ప్రస్తుతానికి జనం ఉన్నారు, కానీ ఇప్పుడు వాటర్ చూడండి రోడ్డే మనలేదనమాట. మొత్తం ఓవరాల్గా మొత్తం అంతా కూడా వాటర్ వచ్చేసింది. ఇంకా మీకు క్లియర్గా ఎదర కనబడుతుంది చూడండి, అదేనమాట ఈ ఆలయం ప్రజెంట్ అలా ఉందన్నమాట. మొత్తం మునిగిపోయి లోనికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదనమాట. ఇంకా ఆ గుడి దగ్గరికి వెళ్ళాలంటే మొత్తం మోకాళ్ళ లోతు అయితే మునిగిపోతాం. ఇది podipalli అనమాట. ఈ పూడిపిల్లిని మీకు డ్రోన్ షాట్లో చూపిస్తాను చూడండి ఎలా ఉందో.
ఊరైతే మాత్రం అదిరిపోయింది అనమాట. ఇంకా స్కూల్ చూడండి. ఇంక ఈ వీడియోలు ఇక్కడ మీకు యాడ్ చేసిన ప్రతి క్లిప్ కూడా వీడియోలు అయితే ఉన్నాయి. వీడియోలు ఖచ్చితంగా చెక్ చేయండి. గండిపోచమ్మ ఆలయం ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. ప్లేలిస్ట్లో మొత్తం ఇన్ని వీడియోలు ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇంక మీకు ఫ్యూచర్లో చూద్దామన్నా ఈ ఊళ్ళో అయితే ఎంత బాగా అయితే మనకు కనిపించకపోవచ్చు. ఒకవేళ సమ్మర్లో వాటర్ తగ్గిపోయినా కానీ ఎంత అందంగా అయితే కనబడదు మనకు ఊళ్ళో అయితే. ఇలా పైకి వెళ్తే ఈ మొత్తం ఒకే స్ట్రీట్కి వెళ్తాం, ఇలా కిందకి వెళ్తే ఒక రామాలయం దగ్గరికి వెళ్తాం అనమాట. ఊరు మొత్తం మీద ఈ వీడియో చాలా బాగా తీసాను, కాకపోతే లెంత్ ఎక్కువ పెట్టిన వల్ల రికమెండేషన్ అయితే పంపలేదు యూట్యూబ్ అయితే. కానీ ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరు చూడండి. ఇది దేవీపట్నం వీడియో అని చెప్పేసి ఉంటుంది, చాలా బాగుంటుంది వీడియో చూడండి. మొత్తం క్లియర్గా తీసాను అనమాట ఈ ఊరంతా కూడా డ్రోన్ షాట్లతో కలిపి. ఇంకెక్కడ చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాట్యూ అయితే ఉంది అక్కడ. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత చూడండి, శ్రీకృష్ణ స్టాట్యూ కూడా ఉంటుంది చిన్నదే. వాళ్ళ ఇంటి బయట పెట్టేసుకుని ఉంచేసుకున్నారనమాట. ఊరంతా మాత్రం అదిరిపోయింది అనమాట, మామూలుగా అయితే లేదు. జనం ఉన్నప్పుడు అయితే ఇంకా ఎంత అందంగా ఉండేది చూడండి. ఈ డ్రోన్ షాట్లు ఏంటంటే జనం లేనప్పుడు అనమాట. ఇంతకుముందు 6 నెలల క్రితం వెళ్ళినప్పుడు డ్రోన్ షాట్లు వేసి తీసామన్నమాట. ప్రస్తుతానికి చూడండి, మేము పాపకొండలు వెళ్తున్నప్పుడు వీడియో తీసిందనమాట. ఇది మొత్తం మునిగిపోయింది విలేజ్ అయితే, మొత్తం వాటర్ వచ్చింది అనమాట. లోనికి వెళ్ళడానికి ఛాన్స్ కూడా లేదు. లేకుంటే లోనికి వెళ్ళి వీడియో తీద్దాం ఆల్రెడీ. లోనికి వెళ్ళడానికి రోడ్లు కానీ పడవలతోనే వెళ్ళాలి, అయితే పర్మిషన్ కూడా లేదనమాట, పోలీసులు పంపట్లేదు. ఊరు చూసారా అప్పుడు ఎలా ఉందో. ఇక్కడ కృష్ణాలయం, అక్కడ రామాలయం, రెండు ఆలయాలు ఉంటాయి. మీకు దాన్ని కూడా మీకు పాయింట్అవుట్ చేస్తాను చూడండి. అదిగనమాట, ఇది రామాలయం, అక్కడ కృష్ణాలయం. మొత్తం ఈ విలేజ్ గురించి పూర్తి వీడియో అయితే ఉంటుంది. అది కూడా ఐకార్డ్స్లో ఇస్తాను చూడండి మీకు లాస్ట్లో. ఇది దేవీపట్నంకి సంబంధించిన బస్ స్టాండ్ అనమాట, మెయిన్ బస్ స్టాండ్. చిన్నదైనా కానీ మెయిన్ బస్ స్టాండ్. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇక్కడే మాకు ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ కానిస్టేబుల్ అయితే మాత్రం, లేడీ కానిస్టేబుల్ అయితే ఇలాగ వెళ్ళాలని చెప్పింది రాజమండ్రి అయితే. ఇంకా ఆవిడ సైడ్కి వెళ్తే మాత్రం దేవీపట్నం వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే నాకు తెలుస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే devipatnam villages కూడా వీడియో తీసుకుంటే సరిపోతుంది అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు దేవీపట్నం మొత్తానికి మునిగిపోయింది అనమాట. అసలు మనకి సమ్మర్లో అసలు రోడ్లు ఓపెన్ అవుతాయా లేదా, వాటర్ తగ్గుతుందా లేదా కూడా తెలియదు. ఆ పక్క వెళ్తే దేవీపట్నం మండలం అనమాట. చూడండి ఇప్పుడు మొత్తం ఏం లేదు.
ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? చాలా బాధగా అనిపించింది కదా. అయితే చివరిలో మీకు ఏమనిపించిందో ఒక చిన్న కామెంట్ రాయమన్నాం కదా, ఒక కామెంట్ రాసి లైక్ చేసి షేర్ చేస్తాను ఆశిస్తూ ఉంటాం. మరి bye bye, see the next one.